వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ తొమ్మిది ద్వాదశ రాశిల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుంది తెలుసుకుందా మొట్టమొదటి రాశి మేషరాశి వారు మిష్ మేషరాశి వారికి బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది తోబుట్టులు యొక్క సహాయ సహకారం వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు కావున వారి యొక్క సలహాలు తీసుకోండి పిల్లలకు చదువు పట్ల శ్రద్ధ లేనందువలన బడిలో మాటపడి తొందరపాటుకు నిరాశ గురి కావాల్సి వస్తుంది ప్రేమ రొమాన్స్ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి వ్యవస్థాపకలతో కలిసి వెంచర్లు మొదలు పెట్టండి అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వివా చేస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మీకమైన సంభాషణ జరిపి అలరిస్తారు మద్యం అంగారక గ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను పెంచుతుంది మధ్య వినియోగం మానుకోండి మరియు కుటుంబ ఆనందాన్ని పొందండి వృషభ వారు జీవితం పట్ల ఉదార ఉదార్తమైన ధోరణి పెంపొందించుకోండి మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపాదించుకోవడం కానీ నిరాశ చెందడం కానీ వద్దు ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచనలను జీవిత మాధుర్యాన్ని నాశనం చేయడమే కాక సంత సృప్తికరమైన జీవితం కోరుకు గల అసలు కూడా నాశనం చేసేస్తుంది చిరకాలంగా వసూలు అని బాకీలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి మరుగుపడుతుంది మీ యొక్క పిల్లల అవసరాలను మీ యొక్క పిల్లల అవసరాలను చూడటం ముఖ్యం అనవసరం సందేహాల అనుమానాల సంబంధాన్ని దెబ్బతీస్తాయి ఈ కారణంగా మీరు మీ ప్రేమైన వారిపై మీ ప్రేమైన వారి యొక్క సందేహాలను మీరు నిరాశ చెందుతారు ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారితో కూర్చొని మాట్లాడండి ఈరోజు ఎక్కువ చేయడానికి ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్ తగినది ఈరోజు మీకు బోలుడు మంచి ఆలోచనలు ఉంటారు మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనా నుంచి లబ్ధిని చేకూరుస్తాయి మీ వైవాహిక జీవితం ఈరోజు బోలుడు ఆలోచనతో ఉంటుంది మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనా నుంచి లబ్ధిని చేకూరుస్తాయి మీ వైవాహక జీవితం ఈరోజు అద్భుతంగా ఉంటుంది మీ జీవిత భాగస్వామి ఎంతో సంతోషంగా కూడా గడుపుతారు మీ స్నానపు నీటిలో పసుపు మరియు పాలమిశ్రాన్ని కలపండి మరి కుటుంబంలో ఆనందం మరియు శాంతి పొందేందుకు సహాయపడుతుంది మిదన రాశి వారికి ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వల్ల ఆర్థిక పద్ధతులు చక్కబడతాయి ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా సంబరాలు కలిగించే రీతిలో ఏదో ఒకటి చేయండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం జీవన రీతి మానండి ఉపసుకూర్క కల్పితాలకు అపవాదులకు రోమట్లకు దూరంగా ఉండండి మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరైనా సరే మీకు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనలు దారిస్తుంది మీ వస్త్రధారణ కొరకు మీరు కొంత సమయాన్ని వెచ్చిస్తారు మీ యొక్క వ్యక్తిత్వాన్ని వృద్ధి చేయటకు ఆకర్షించే ఆహార్యము చాలా ముఖ్యము ఒక ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం వీలైనంత వరకు మీ ప్రియురాలకి కలి కలిసేటప్పుడు తెల్లని రంగు బట్టలు తుస్తులను ధరించండి కర్కాటక రాశివారు కర్కాటక రాశి వారి మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుని మెరుగులు దిద్దుతుంది మీరు మత్తు పానీల నుంచి ఈరోజు దూరంగా ఉండండి లేదంటే మొత్తం మీరు మీ వస్తువులు పోగొట్టుకుంటారు మీ భార్యకు ఇంటి పనుల్లో పని ఒత్తిడిని తగ్గించడానికి గాను సహాయపడండి అది మీకు పని పంపకం దానిలోని ఆనందాన్ని మరింత పెంచుతుంది మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారనే ఆలోచన మీకు గుండె జోరు పెరిగి రాయి దొరుకుతున్నట్టుగా కొట్టుకుంటుంది ఈరోజు మీ అటెన్షన్ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి స్వర్గం భూమి మీద ఉందని మీ భాగస్వామి రోజు తెలుస్తారు ఈరోజు మీ యొక్క సహోద్యోగి మీకు అవసరమైన సలహా హాలని ఇస్తారు అది మీకు నచ్చవు పాలు చక్కెర బియ్యంతో తయారు చేసిన పాయసం సిద్ధం చేసి అద్భుతమైన ఆర్థిక లాభ లాభాల కోసం యువతలకు పంపిణీ చేయండి వారు సింహరాశి వారికి నిర్లిప్తకు నిస్పృహకు లోను కాకండి మీరు విహారయాత్రకు వెళ్తూ ఉంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము లేనిచో మీరు వాటిని పోగొట్టుకోవడం తప్పదు మరీ ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా బద్దపరచుకోవాలి కుటుంబంలో శాంతిదోతలా పనిచేస్తారు పరిస్థితి అదుపులో ఉంచడానికి ప్రతి ఒక్కరు మాట్లాడే సమస్య గురించి ఒకసారి వినండి మీ తీయని తాలూకు మధురానుభూతిని ఈరోజు మీరు చూస్తారు కొన్ని అనివార్య వల్ల కార్యాలయంలో మీరు విచారానికి గురి అవుతారు దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు మీ జీవిత భాగస్ కలిసి ఓ అద్భుతమైన రోజుగా ఈరోజు మిగిలిపోతుంది ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం ని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి నల్లటి మరియు తెలుపు నువ్వుల విత్తనాలను సమాన రంగుల ఒక రంగురంగుల వస్తువుల్లో ఉంచండి మరియు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ ఆస్వాదించండి కన్యా రాశివారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అతి అద్భుతమైన లాభాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి మీరు ఎవరితో ఉంటున్నారో వారి కోసం ఎంతగా వాటిని సంతోషపరచడానికి ఎంత చేసినా కూడా మీరు వారి పట్ల సంతోషంగా ఉండకపోవచ్చు ఈ రోజు మీరు రేటుకు వెళ్తున్నట్లయితే వివాదాలు దాటి సంస్థల చర్చలకు రానివ్వకండి ఈరోజు సాయంత్రం ఖాళీ సమయంలో మీరు మీ మనసుకు బాగా దగ్గరైన వారి ఇంట్లో గడుపుతారు కానీ ఈ సమయంలో వారు చెప్పే విషయానికి మీరు బాధలు పొందుతారు అనుకున్న దానికంటే ముందే అక్కడి నుంచి వచ్చేస్తారు ఈరోజు మీరు మీ జీవిత భాగస్సం చక్కగా సమయం గడుపుతారు అసహనంతో ఉండటం మీకు మీ పనిని మంచిది కాదు దీని ఫలితంగా ఎటువంటి నష్టం కూడా జరగవచ్చు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనం కోసం తెల్ల ఆవులకు రోటీలను తినిపించండి వారు తులారాశి జాతకులకు మీ స్వామి ప్రవర్తన మెప్పు పొందుతుంది చాలామంది మాటలతోనే పొగుడతారు త్వరగా డబ్బు సంపాదించాలని మీకు కోరిక కలుగుతుంది ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు అందమైన దాంతో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు ఈరోజు ఈ రాసిగల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ కంప్యూటర్ చూడటం ద్వారా సమయాన్ని వృధా చేస్తారు మీ జీవిత భాగస్వామి ఈరోజు చెప్పలేనంత మూడ్లో ఉన్నారు ఈ రోజుని మీ వైవాహిక జీవితంలోకి వెళ్ళినా అత్యుత్తమ రోజుగా మార్చుకోవడానికి మీకు చేయాల్సిందల్లా కేవలం అతనికి లేదా ఆమెకు సహాయపడటమే వంటతనాన్ని మీకంటే శక్తివంతమైనదిగా చేయొద్దు బయటికి వెళ్లి ప్రదేశాలు సందర్శించడం చేయండి మీరు ఈ రోజు ఒత్తిడికి గురి కావచ్చు దాన్ని నివారించడానికి తెలుపరకు స్టేట్లలో తెలటే ఆవునందని చెబు వృచ్చిక రాశి జాతకులు మీ కుటుంబంతో సమయం గడుపుతూ అందరికీ దూరంగా ఉన్నట్లు వంటనన్న భావన వదిలేయండి ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు మీకు బాగా అవసరమైన వేలలో మీ స్నేహితులు మిమ్మల్ని నిరాశకు గురిచేసి అందులో అందుబాటులో లేకుండా ఉండవచ్చు మీ ప్రేమైన వారి స్నేహాన్ని విశ్వసనీయత సంఘించకండి ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయాలలో టీవీ చూడటము ఫోన్లో కాలక్షేపం చేస్తూ ఉంటారు వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు అద్భుతమైన సర్ప్రైజ్ అందుకుంటారు మీ భవిష్యత్తు ప్రణాళికలు మంచి సమయం గాలిలో మెడలు కట్టడం ఆచరణలో పెట్టండి నిరంతరం మంచి ఆరోగ్యానికి ఒక రాగార్జున ధరించాలి ధనుసు రాశివారు ధనుసు రాశి వారికి అంతలేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళిక మీకు రోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలని అనుకుంటే మీరు ఈ రోజు నుంచి డబ్బును మదుపు చేయాలనుకుని బాధ్యతలు మీ రోజువారి ప్లాన్లు ఎదురుపడతాయి మీరు మీకోసం తక్కువ ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియజేయండి ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు మీకు ఈరోజు అంత ఎంతో బాగుంటుంది అనేక విషయాల పట్ల వివాదాలు అనంగీకారాలు ఉండవచ్చు ఇది మీ బాధ్య బాంధవ్యాన్ని బలహీన చేస్తుంది ఈరోజు ప్రారంభంలో మీరు సోమర్థనాన్ని కలిగి ఉంటారు కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ధైర్య సాహసాన్ని కలిగి ఉంటారు కుటుంబంలో సానుకూల అనుభవాలకు మెరుగుపరుచుకోవడానికి రావి లేదా మరిచెట్టు సమీపంలో ఇరవై ఎనిమిది చుక్కల ఆవి నూనెని పోయండి లేదా ఇంట్లో నిన్న ఒక కుండలో అందించండి మకర రాశివారు మకర రాశి వారికి మీరు మీ ప్రియమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు మీరు వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ స్నేహితులు మీకు సపోర్టుగా ఉంటారు కానీ జాగ్రత్త మీరే మాట్లాడుకుంటున్నారో గమనించుకోండి మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీల ఆకాశం కింద నడవటం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాలు ఇస్తుంది పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి నక్షత్రాలు మీకు మరింత ఆహ్లాదమైన ఆనందంగా మీ మనసుకు దగ్గరైన వార్త అందిస్తాయి కుటుంబ సంపద మరియు ఆనందం పెరుగుదల కోసం పిండితో తయారు చేసిన బంతుల చేపలకు ఇవ్వండి వారు కుంభరాశి వారికి జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్దగా డబ్బులు జాగ్రత్తగా చెక్ చేసుకొని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చూడంతో నవ్వులతో ప్రకాశింపచేస్తుంది ప్రేమలో నిరాశకు గురయ్యే అవకాశం ఉంది కానీ మనసు పారేసుకోకండి కారణం ప్రేమికులు ఊహాలోకంలో ఎల్లప్పుడూ జీవిస్తారు బయటకు నమంతమైన నమ్మకాన్ని అలసరగా తీసుకొని కొత్త కాంటాక్ట్లు కొత్త పరిచయాలు పెంచుకోండి మీరు జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు కానీ ఈరోజు పూర్తయ్యే లోపు మీ ఆశల విషయాన్ని గ్రహిస్తారు ఆమె లేదా ఆత్మ కేవలం మీకు కావాల్సినవి చేసేందుకు ఈ అంతా మీకు తీరికలంత బిజీగా ఉంటారు మీ మాటలు వినకపోతే దయచేసి మీ సహనాన్ని కోల్పోవద్దు పరిస్థితి అర్థం చేసుకుంటూ ప్రయత్నించండి తర్వాత రియాక్ట్ అవుతారు మంచి ఆరోగ్యం కోసం పరమశివుని పూజించండి మీనరాశివారు మీనరాశి వారికి తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు ఈరోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది ఇది మీకు ఇబ్బందిని కూడా కలిగిస్తుంది మనుషుల సమయం గడుస్తుంది కానీ కుటుంబ సభ్యుల ఆసరణ మీకు లభిస్తుంది మీ ప్రేమకులను నిరాశపరచకండి లేకపోతే తర్వాత విచారించాల్సి వస్తుంది మీ ప్రతిష్టకి భంగ్ భంగం కలిగించే వార్త కలిసి ఉండడాన్ని ఎదిరించండి ఈరోజు మీరు జీవిత భాగస్వా రొమాంటిక్ టిట్కి తీసుకువెళ్తే మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది ప్యారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువుల్లో విగ్రహాలు ఆసక్తిగా ఉండటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం సంభవిస్తుంది వీడియో నస్తే లైక్ చేయండి లేని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి